వెనక్కి తిరిగి చూస్తే ఒక 7 ఏళ్ల బాలుడు తన కళ్ళు అంతే చూస్తూ ఉంటాడు. మళ్ళీ కూడా తన కళ్ళు చూసి అది పట్టించుకోకుండా మళ్ళీ నది కళ్ళి చూస్తూ ఉంటుంది. కొంచెంసేపటికి ఆ పిల్లవాడు మళ్ళీ అని పిలుస్తాడు తనని. ఒక్కసారిగా ఆశ్చర్యపోయి వెనక్కి తిరిగి చూస్తుంది. తన కళ్ళని నేను ఎప్పుడు చూడలేదు, కానీ ఆ కళ్ళు నాకు ఏదో చెప్తున్నాయి అని మళ్ళీ అనుకుంటూ ఉంటుంది. తను ఏదో చెప్తూ ఉంటాడు. నేనే ఆ దర్శన్ని మళ్ళీ పుట్టాను అని ఆ హిందీలో చెప్తూ ఉంటాడు. ఆ హిందీలో తనకి కొంచెం అర్థమయ్యేలా చెప్తూ ఉంటాడు. కానీ తను అది పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోతున్న సమయంలో తను గట్టి గట్టిగా మళ్ళీ నేనే దర్శన్లాగా పుట్టాను అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా తను ఆగి తనలో ఉన్న బాధంతా ఒక్కసారిగా బయటకు వచ్చి తనని వెళ్ళి హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. కొంచెం సేపటికి అతను మళ్ళీ నమ్మేలా కొన్ని విషయాలు చెప్తూ ఉంటాడు. అదేంటంటే తనకి ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉన్నాయో చెప్తూ ఉంటాడు. ఆ మాటలకు మళ్ళీ ఇతని దర్శన్ కాదు అని నమ్మలేకపోతుంది. ఒక్క క్షణం మనసులో ఉన్న 7 ఏళ్ల బాధంతా ఆనందాల అరివిలో కొట్టుకుపోయింది. స్వతంత్రం కంటే ముందు జరిగిన శ్రీదేవి సంఘటన నుంచి మొన్న జరిగిన కల్పనా చావ్లా సంఘటన వరకు ప్రతిదీ సైన్స్ని సవాల్ చేసింది. ఇదంతా శుద్ధ తప్పు అనే నాస్తికులు, హేతువాదులు ఎంతోమంది ఉన్నారు. కళ్ళ ముందు జరిగిన నిజాన్ని నిశ్వాసంగా నమ్మే జనాలు అంతేమంది ఉన్నారు. అలా నమ్మే ఎంతోమందికి మళ్ళీ దర్శన్ ప్రేమ కథ ఒక ఉదాహరణ. మన కళ్ళకి పునర్జన్మ సిద్ధాంతాన్ని మళ్ళీ దర్శనం చేస్తుంది.